అరకప్పు కంటే ఎక్కువ షుగరు, ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువ, ఒక కప్పు గోధుమ పిండికి మిక్స్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ ఇది గ్రైండ్ చేయాలి మెత్తగా. ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ మిక్సీ ఆ పొడిలో యాడ్ చేయాలి. ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇది కప్పు తీసుకున్నాం. ముప్పావు కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ 1 టీ స్పూన్, చిటికెడంత ఉప్పు, బేకింగ్ సోడా కానీ సోడా ఉప్పు కానీ ఒక కొంచెం ఏదో టేస్ట్ కోసం. మనకి ఇందులో వాటర్ ఇది కన్సిస్టెన్సీ సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేయకూడదు. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుని దీన్ని ఇలా ఫింగర్స్తోనే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే బిస్కెట్స్ అనేవి చాలా గట్టిగా వస్తాయి. అందుకని ఫింగర్ మూమెంటే ఇవ్వాలి. కొంచెం ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేసుకొని కొంచెం ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పిండిని కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే మనకి బిస్కెట్స్ బాగా పొంగుతాయి.
హీట్ చేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ చిన్న చిన్నగా తీసుకొని డ్రై ఫ్రూట్స్ ఏంటి ఇలా బిస్కెట్ లాగా ప్రిపేర్ చేసుకొని అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని మనకి ఇడ్లీ ప్లేట్స్కి లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి అప్పుడు వీటిని ఇలా పెట్టుకొని హీట్ చేసిన దాని మీద అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఏం వేసుకోని అవసరం లేదు, పెట్టుకొని క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసుకోవాలి ఒక 20 మినిట్స్. ఇలా ఎంత క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ చాలా బాగుందండి.